Narasaraopet పట్టణంలోని రజకుల అవసరాల నిమిత్తం పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో బరంపేట చాకిరాలమిట్ట దగ్గర రజకుల కమ్యూనిటీ హాల్ నిర్మాణం కొరకు ఉన్న సుమారు నలభై సెంట్ల స్థలంలో సాదినేని రాంబాబు మరియు రామారావులు పన్నెండు సెంట్ల భూమిని అక్రమంగా ఆక్రమించుకుని రేకుల షెడ్డు నిర్మాణం చేపట్టారు. దీనిపై palanadu జిల్లా కలెక్టర్ అరుణ్ బాబును కలిసి వినతిపత్రం అందజేసినట్లు రాష్ట్ర రజక సంఘ నాయకులు బాదుగున్నల శ్రీను తెలిపారు. ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉన్నా కూడా రజకుల దోబీఖానా స్థలాలను ఆక్రమించుకుని అక్రమ నిర్మాణాలు పరిపాటిగా అయిందని శ్రీను ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్క నరసరావుపేటలోనే కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా రజకులకు కేటాయించిన దోబీఖానా స్థలాలు ఆక్రమించుకుని రజకులపై దౌర్జన్యాలు, దాడులు జరుగుతున్నాయని అన్నారు. స్థానిక నరసరావుపేటలో బరంపేటలో చాకిరాలమిట్టపై ఉన్న నలభై సెంట్ల భూమిలో కోటి రూపాయలు విలువ చేసే పన్నెండు సెంట్ల భూమిలో అక్రమ నిర్మాణ షెడ్డును వెంటనే తొలగించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ముట్టుకూరి మణి, దమ్మాటి మల్లికార్జునరావు, తోరటి వేణుబాబి, ఎం గణేష్ తదితర రజక సంఘం నాయకులు పాల్గొన్నారు.
నా పేరు బాదుగున్నల శ్రీను, రాష్ట్ర రజక సంఘ నాయకుడు. ఈరోజు మరి narasaraopet పట్టణంలో బరంపేట దోబీఖానా దోబీఖానాకు సంబంధించినటువంటి నలభై సెంట్ల స్థలాన్ని మరి ఎనభై రెండులోనే దోబీలకి కేటాయించి అది రజక కుల కమ్యూనిటీ భవనంగా ఉపయోగించుకోవాలని చెప్పేసి గత ప్రభుత్వ అధికారులందరూ కూడా మాకు కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ నలభై సెంట్లలో సాదినేని రాంబాబు మరియు రామారావు అనేవాళ్ళు ఆ స్థలంలో సుమారు పన్నెండు సెంట్ల దాకా అక్రమంగా ఆక్రమించటం, దాని మీద అక్రమ నిర్మాణం చేపట్టడం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. దీని మీద రజకులంతా కూడా కలిసి ఈరోజు మరి గౌరవ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటమైంది. వారు సానుకూలంగా స్పందించి ఏదైతే ఆక్రమణకు గురవుతున్నటువంటి రజకుల యొక్క దోబీఖానా స్థలాన్ని రజకులకి కేటాయిస్తానని హామీ ఇచ్చారు.